నవరాత్రుల పాటు భక్తులు పూజలందుకున్న గణపయ్య మరికొద్ది గంటల్లో గంగమ్మ ఒడికి తరలిపోనున్నారు. గణపయ్య నిమజ్జనం కోసం అటు అధికారులు ఇటు మండపాల నిర్వాహకులు ఘనమైన ఏర్పాట్లని చేపడుతున్నారు. అయితే గణపయ్య నిమజ్జనానికి సమయం దగ్గర పడుతుండటంతో భక్తులు రెట్టించిన ఉత్సాహంతో స్వామివారిని కొలుస్తున్నారు. karimnagar ముప్పై ఏడో డివిజన్లో గణపతి నవరాత్రులు ఘనంగా కొనసాగుతున్నాయి. నవరాత్రుల్లో భాగంగా గణపయ్య మండపం వద్ద అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి డిప్యూటీ మేయర్ చల్లా స్వరూపరాణి హరిశంకర్ ముఖ్య అతిథిగా హాజరై అన్నప్రసాద వితరణను ప్రారంభించారు. ఈ సందర్భంగా నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్ మాట్లాడుతూ గణపయ్య నిమజ్జనాన్ని ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకోవాలని సూచించారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా చర్యలు తీసుకోవాలన్నారు.
వినాయక నవరాత్రోత్సవంలో భాగంగా ఈరోజు ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి దేవుని ప్రాంతంలో అన్నప్రసాదం కాబట్టి పెద్ద ఎత్తున డివిజన్ సంబంధించిన మహిళలు కానీ, పెద్దలు కానీ, యువకులు పాల్గొనడం జరిగింది. మరి వారందరూ కూడా దేవుని ప్రసాదం అందరూ స్వీకరించినారు. దీనిలో మరి ఆలయ కమిటీ సభ్యులు, డి డివిజన్ కార్పొరేటరు, నగర డిప్యూటీ మేయరు చల్ల స్వరూపరాణి హరిశంకర్ గారు, అదేవిధంగా ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు, కమిటీ సభ్యులు, వాడ పెద్దలు, యూత్ కూడా పాల్గొనడం జరిగింది.
పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం వ్యాప్తంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. మండల కేంద్రంలోని సాయి మణికంఠ మోడర్న్ స్కూల్లోని గణనాథుడు విద్యార్థులతో విశేష పూజలు అందుకుంటున్నారు. ఈ ఉత్సవాల్లో భాగంగా అంతరించిపోతున్న యక్షగాన నాటికను పాఠశాల యాజమాన్యం విద్యార్థులకు అందించింది. శనివారం రాత్రి పాఠశాల ఆవరణలో భక్త మార్కండేయ యక్షగాన నాటికను ప్రదర్శించారు. ఈ నాటికను పాఠశాల ప్రిన్సిపల్ జైన్ రమాదేవి, కరస్పాండెంట్ సురేష్ కుమార్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అది పాఠశాలలో పనిచేస్తున్న సిబ్బందితో పాటు పలువురు విద్యార్థుల చేత ఈ నాటికను హాస్టల్ విద్యార్థులకు ప్రదర్శనను ఇచ్చారు. భక్త మార్కండేయుడి యొక్క భక్తితో పాటు పరోపకార గుణాన్ని విద్యార్థులకు కళ్లకు కట్టినట్టు చూపెట్టేందుకే ఈ నాటికను ప్రదర్శించినట్లు చెప్పారు.
పిల్లలకి ఈ మొబైల్స్కి అడిక్ట్ అయ్యి వాళ్ళు కనీసం పేరెంట్స్ అంటే విలువ లేకుండా ఉండడం, పెద్దలంటే గౌరవం లేకుండా ఉండడం, బుక్స్ అంటే దూరంగా ఉండడం, ఎక్కువగా ఈ మొబైల్స్కి అడిక్ట్ అయ్యి ఉండే ఈ తరుణంలో ఈ ప్రోగ్రామ్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. సో దీని ద్వారా ఏంటంటే పిల్లలకి అంటే మంచి భక్తి భక్తి మార్గంలో నడవాలి అనే ఉద్దేశం కూడా కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అంటే అది రియాలిటీ షో లాగా మేము భావించి వాళ్ళకు విలువనిచ్చి వాళ్ళ పిలవ పిలవడం జరిగింది. దాని ద్వారా పిల్లలు ఏంటంటే అంటే కళాకారులు, పోషకులు అంటే ఎవరు, వాళ్ళ జీవనోపాధి ఎలా నడుస్తూ ఉంది, మనం వారికి ఇవ్వాల్సిన వాల్యూని ఇవ్వాలి. దీని ద్వారా వాళ్ళకి ఏంటంటే నాటక ప్రదర్శన ప్లస్ తి ప్లస్ వివిధ వేషధారణలో ఉన్నటువంటి వాళ్ళ వాటి రూపాలు అంటే నిజంగా చూసే అవకాశం కూడా పిల్లలకి కలుగుతుంది.
మార్కండేయుడు శంకరుడు ఇచ్చినటువంటి ఆయుష్ పదహారు సంవత్సరాల ఆయుష్తో జన్మించడం జరిగింది. ఆ అతని ఆయుష్ పెంచుకోవడం కోసము ఆ యొక్క శివుని యొక్క తపస్సు చేసి శివుణ్ణి మెప్పించాడు. యమధర్మరాజు వచ్చి రమ్మని పిలిచిన నేను శివుణ్ణి వదిలి రాను అని చెప్పేసి ఆ యొక్క మార్కండేయుడు కరాఖండిగా శివుణ్ణి వ్యతిరేకిస్తాడు. అందులో అతని భక్తికి ఆ యొక్క శివుడు ప్రత్యక్షమయ్యి ఆ యమధర్మరాజుతో యుద్ధం చేసి యమధర్మరాజును సంహరిస్తాడు. అందులో మార్కండేయుని వరము కోరుకోమనగానే ఆ మార్కండేయుడు ఆ తిరిగి యముని బతికించమని కోరతాడు. ఆ ఆ రకంగా పరోపకార గుణము పిల్లలలో ఈ మార్కండేయుని ఆదర్శం తీసుకొని పిల్లల్లో అలాంటి పిల్లలు తయారయ్యేటువంటి అవకాశం ఉన్నది. ఇక్కడ మార్కండేయునికి పరోపకార గుణము, అలాగే దైవభక్తి, శివుని యందు ఉన్నటువంటి భక్తి అది పిల్లలు అనుకరిస్తారనేటువంటి ఉద్దేశము.
జగిత్యాల జిల్లా ధర్మపురి క్షేత్రంలో గణపతి నవరాత్రులు వైభవంగా కొనసాగుతున్నాయి. పట్టణంలో కన్యకా పరమేశ్వరి ఆలయ ఆవరణలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుడికి వివిధ రకాల కూరగాయలతో అలంకరించి ఆర్యవైశ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి నైవేద్యాలు సమర్పించారు. పెద్దపల్లి జిల్లా ఓదీల మండలంలోని పెద్దకొమిర గ్రామంలో శ్రీ భక్తాంజనేయ స్వామి ఆలయంలో గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా సామూహిక సత్యనారాయణ వ్రతాలు, మహిళలచే కుంకుమ గణపతి పూజలు నిర్వహించి మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. మిత్ర యూత్ ఆధ్వర్యంలో karimnagar రామ్నగర్లో ముప్పై అడుగుల మట్టి గణపతిని తయారు చేయించిన లక్ష్మీ మహాగణపతి నిర్వాహకులను హమ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సాగర్ మాట్లాడుతూ పీఓపీతో తయారు చేసిన పెద్ద పెద్ద గణపతులను నిమజ్జనంతో పర్యావరణానికి హాని కలుగుతుందన్నారు. అయితే పర్యావరణాన్ని కాపాడాలనే సదుద్దేశంతో గత మూడు సంవత్సరాల నుంచి మిత్ర యూత్ వారు మట్టి గణపతిని నెలకొల్పడం చాలా అభినందనీయమని అన్నారు.
రామ్నగర్లో మహాగణపతి మట్టి గణపతిని నెలకొల్పి గత ఎనిమిది రోజుల నుంచి పూజలు అందుకుంటున్నటువంటి ఈ మహాగణపతికి నిర్వాహకులను మా హమ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు సత్కరించడం జరిగింది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసినటువంటి పెద్ద గణపతులను నిమజ్జనం చేసినటువంటి చేసినప్పుడు జరిగే అనర్థాలను వివరించడం జరిగింది. వీరు karimnagar ప్రజలందరికీ కూడా ఆదర్శప్రాయంగా ఉంటున్నారు. మట్టి గణప పెద్ద వినాయకులను కూడా మట్టి వినాయకులుగా ప్రతిష్ఠించవచ్చు అని వీళ్ళు మనందరికీ రుజువు చేశారు.
పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలో గణపతి నవరాత్రులు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. మొట్లపల్లి శివాలయంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద సామూహిక కుంకుమార్చన నిర్వహించారు. ఉషన్నపల్లి యాదవ నగర్లో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద సామూహిక కుంకుమార్చన నిర్వహించారు. మండల కేంద్రంతో పాటు ఆయా గ్రామాల్లో ఏర్పాటు చేసిన వినాయక మండపాల వద్ద మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా సారయ్య గౌడ్ మాట్లాడుతూ గణపతి ఆశీస్సులతో మండల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పంటలు సమృద్ధిగా పండాలని, ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని విఘ్నేశ్వర స్వామివారిని వేడుకుంటున్నట్లు తెలిపారు.
శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని ఫ్రెండ్స్ యూత్ సభ్యులందరూ కలిసి దాదాపు చాలా సంవత్సరాల నుంచి ఈ యొక్క గ్రామ పంచాయతీ స్థలం ఆవరణంలో మంచి వాతావరణంలో ఈ వినాయకుడిని పెట్టి పూజలు చేసే అటువంటి సంస్కృతి చాలా సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాం. ఈ గ్రామంలో సుమారు ఒక పది ప్రాంతాలలో వినాయకుని విగ్రహాలు నెలకొల్పని పూజలు చేస్తూ ఉన్నారు.
రాజన్న siricilla జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో దోసలగూడెం జై భీం చౌరస్తాలోని అంబేద్కర్ అసోసియేషన్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద అంబేద్కర్ యూత్ సభ్యులు వినాయకునికి ప్రత్యేక పూజలు చేశారు. అలాగే గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతి ఏటా వినాయకుడిని ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని, కుంకుమ పూజతో పాటు అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేశామన్నారు. వినాయకుడి కృపా కటాక్షాలు దీవెనలు ప్రజలందరిపై ఉండాలని వేడుకున్నారు. వినాయకుని మండపం వద్ద మహిళలు కోలాటం ఆటపాటలతో నృత్యాలు చేస్తూ సందడి చేశారు. వినాయక నిమజ్జనాన్ని శాంతియుత వాతావరణంలో నిర్వహించాలని పట్టణ సీఐ రవి తెలిపారు. నిమజ్జన సమయంలో డీజేలకు ఎలాంటి అనుమతులు లేవని, ప్రశాంత వాతావరణంలో నిమజ్జనం చేయాలని అన్నారు. పట్టణంలో వినాయకులు నెలకొల్పి నిర్వాహకులు శాంతియుతంగా పూజలు నిర్వహిస్తున్నారని తెలిపారు. అదే తరహాలో నిమజ్జనం రోజు కూడా శాంతియుతంగా భక్తి శ్రద్ధలతో వినాయక విగ్రహాలను నిమజ్జనం చేయాలని సూచించారు. నిమజ్జనం రోజు తొందరగా పూజా కార్యక్రమాలు ముగించుకొని వినాయక విగ్రహాలను నిమజ్జనం చేయాలని సూచించారు. డీజేలు ఇబ్బందులకు గురి చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. నిమజ్జనం చేసేవారు వినాయకుడిని వాహనంలో ఎక్కించేటప్పుడు, చెరువులో నిమజ్జనం చేసేటప్పుడు తగు జాగ్రత్తలు పాటించాలని, లేనిచో ప్రమాదాలు జరగడానికి అవకాశాలున్నాయని పేర్కొన్నారు. వినాయక నిమజ్జన సమయంలో మహిళలు, వృద్ధులు, చిన్నపిల్లలు చెరువు వద్ద జాగ్రత్తలు వహించి దూరంగా ఉండాలని, పెద్ద పెద్ద వినాయకులు ఉన్నవారు ముందు రోజే రూట్ను చూసుకొని ఆ రూటు ప్రకారమే వెళ్లాలని, వినాయక శోభయాత్రకు ఎలాంటి ఆటంకం కలిగినా వెంటనే డయల్ హండ్రెడ్కు ఫోన్ చేయాలని ఆయన తెలిపారు. వినాయక మండపాల వద్ద మద్యం సేవించి ఆగడాలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
పునః స్థాపించేసేసుకొని అన్ని ఏరియాలలో ప్రశాంతంగా మంచి భజన కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇంకొక రెండు రోజులలో మనకు నిమజ్జన కార్యక్రమాలు జరుగుతుంటాయి. కాబట్టి యువతకి, పెద్దలకి, పిల్లలకి అందరికీ ఒకటే ముఖ్యం విషయం ఏంటంటే, అందరూ కూడా నిమజ్జనం రోజున ఉదయం తొమ్మిది గంటల నుంచే విగ్రహాలను పూజలు కంప్లీట్ చేసేసుకొని ఆ మెయిన్ రోడ్డు మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ప్రజలు కూడా డే టైంలో అందరూ కూడా అన్ని విగ్రహాలను చూసేసి అందరూ కూడా ఆనందపడుతుంటారు. మనం కూడా ప్రజలకు ఒక రకమైన మేలు చేసిన వాళ్ళ కింద అవుతాము. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మన గల్లీలలో ఏమన్నా డిష్ వైర్లు కానీ, కరెంటు వైర్లు కానీ ఏమన్నా ఉంటే మన వాట్సాప్ గ్రూప్లో, మనం క్రియేట్ చేసిన వాట్సాప్ గ్రూప్లో ఇమ్మీడియట్గా మీరు తెలుపగలరు. అందులో అందరు సంబంధిత అధికారులు ఉన్నారు కాబట్టి వెంటనే వాళ్ళు వచ్చేసి దాన్ని మనం క్లియర్ చేస్తారు.